నార్కట్పల్లిలో కాంగ్రెస్ కార్యకర్తలు సపరేట్ ఫంక్షన్ పెట్టి ఫంక్షన్ డోకూరి హాల్లో డబ్బులు పంచుతుండగా డబ్బులు ఎందుకు పంచుతున్నారని నిలదీసినందుకు నా పైన దాడి ఇచ్చి విశేషాహితంగా పిడుగుద్దులు గుద్దుతూ వెనక గుద్దుతూ తల మీద కొడుతూ విపరీతంగా దాడి చేశారు మొత్తం ముక్కు అంతా పగలగొట్టారు మొత్తం లోపల ఇంజూరు కావడం జరిగింది అదే మాదిరిగా అమ్మ నా బూతులు తిట్టారు ఇక్కడ ఎందుకు ఎందుకొచ్చారంటే ఎంత ప్రజాస్వామ్యంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ డబ్బులు పంచుతూ ఓడిపోతున్న భయంతో డబ్బులు పంచుతూ ఒక అశోక్ సార్ పైన దాడి చేశారు ఈ విధంగా పత్తి పోలీస్టేషన్ దగ్గర డబ్బులు పంచుతున్నా కూడా ఎలక్షన్ కమిషన్ పూర్తిగా విఫలమైంది పోలీసులు పూర్తిగా విఫలమవుతున్నారు పక్కనే బూత్ పక్కనే డబ్బులు పంచుతున్నా కూడా అడ్డుకునే వారు కూడా ఎవరు కనపడతలేరు ఇది ప్రజాస్వామ్యమా ఇంకేయడానికి కాని ఒక పరిస్థితి ప్రతి ఒక్క దగ్గర డబ్బులు పంచుతున్నారు నాకడ్ అయితే ఘోరంగా కనీసం ఒక రెండు వందల మంది ఫంక్షన్ హాల్లో పెట్టి డబ్బులు పంచి పది క్యాండిడేట్ డబ్బులు పంపిన తర్వాత పోలీస్ స్టేషన్ పంపిస్తున్నారు ఇదేంటని ప్రశ్నించేందుకు నా పైన విపరీతంగా కొట్టడం జరిగింది ఇప్పుడు నేను నాకట్పల్లి నా ఫోన్ మొత్తం పగలగొట్టారు ఇంకో ఫోన్ లాక్కున్నారు అలా అక్కడ జరుగుతున్న ఇన్సిడెంట్ తీసి మరో క్యాండిడేట్ నా నాతో పాటు వచ్చినటువంటి శ్రీకాంత్ రెడ్డి పైన అంగి చింపేశారు మొత్తంగా అంగి చింపి విపరీతంగా ఆయన పైన దాడి చేశారు కుర్చీలతో కుర్చీలు లేబట్టి విపరీతంగా కొట్టారు నాకట్పల్లి పోలీస్ స్టేషన్ ముందు పోలీసులు వస్తే పోలీసుల నుంచి కనీసం స్పందన కరవైనది జస్ట్ అప్లికేషన్ తీసుకున్నారు కానీ ఎస్ఐ గారు చెప్తే ఎస్ఐ గారు కూడా కనీసం ఇటువైపు కూడా రావడం లేదు ఏఎస్ఐ గారు ఏమో కంప్లైంట్ ఇచ్చే వెళ్ళిపోండి అని చెప్పేసి నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు కనీసం పోలీసుల నుంచి కనీస స్పందన కూడా కనబడతలేదు ఇది ప్రజాస్వామ్యమా అసలు ఓటింగ్ ఎమ్మెల్సీ పట్టబద్దులు పాల్గొనే ఎన్నికల్లో కూడా డబ్బులు మస్తున్నారు పోలీసుల నుంచి కనీస స్పందన కూడా నాకు ఇక్కడ కనబడతలేదు ప్రతి పోలీసులు ఇదే విధంగా జరుగుతూ ఉంది పట్టించుకోవడం లేదు నేను ఎమ్మెల్సీ క్యాండిడేట్ ని అశోక్ కుమార్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేను నాపై విచక్ష రహితంగా దాడి చేయడం జరిగింది నార్కాడ్పల్లిలో కాంగ్రెస్ కార్యకర్తలు సపరేట్ ఫంక్షన్ హాల్ పెట్టి ఫంక్షన్ డోపూరి ఫంక్షన్ హాల్లో డబ్బులు పంచుతుండగా డబ్బులు ఎందుకు పంచుతున్నారని నిలదీసినందుకు నా పైన దాడి విచక్షణహితంగా పిడిగుద్దులు గుద్దుతూ వెనక గుద్దుతూ తల మీద కొడుతూ విపరీతంగా దాడి చేశారు మొత్తం ముక్కు అంతా పగలగొట్టారు మొత్తం లోపల ఇంజూర్ కావడం జరిగింది అదే మాదిరిగా అమ్మనా బూతులు తిట్టారు ఇక్కడ ఎందుకు వచ్చారంటే ఎంత ప్రజాస్వామ్యంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ డబ్బులు పంచుతూ ఓడిపోతున్న భయంతో డబ్బులు పంచుతూ ఒక అశోక్ సార్ పైన దాడి చేశారు ఈ విధంగా పత్తి పోలీస్టేషన్ దగ్గర డబ్బులు పంచుతున్నా కూడా ఎలక్షన్ కమిషన్ పూర్తిగా విఫలమైంది పోలీసులు పూర్తిగా విఫలమవుతున్నారు పక్కనే బూత్ పక్కలనే డబ్బులు పంచుతున్నా కూడా అడ్డుకునే వారు కూడా ఎవరు కనబడతలేరు ఇది ప్రజాస్వామ్యమా ఇంకేయడానికి అర్థం కాని ఒక పరిస్థితి ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు పంచుతున్నారు నాకడ్ అయితే ఘోరంగా ఒక కనీసం ఒక రెండు వందల మంది ఫంక్షన్ హాల్లో పెట్టి డబ్బులు పంపి పది క్యాండిడేట్ డబ్బులు పంపిన తర్వాత పోలీస్ స్టేషన్ పంపిస్తున్నారు ఇదేంటని ప్రశ్నించేందుకు నా పైన విపరీతంగా విశిక్షణాయుతంగా కొట్టడం జరిగింది నా ఫోన్ మొత్తం పగలగొట్టారు ఇంకో ఫోన్ లాక్కున్నారు అలా అక్కడ జరుగుతున్న ఇన్సిడెంట్ తీసి మరో క్యాండిడేట్ నా నాతో పాటు వచ్చినటువంటి శ్రీకాంత్ రెడ్డి పైన అంగి చింపేశారు మొత్తంగా అంగి చింపి విపరీతంగా ఆయన పైన దాడి చేశారు కుర్చీలతో కుర్చీలు లేబొట్టి విపరీతంగా కొట్టారు నాకట్పల్లి పోలీస్ స్టేషన్ ముందు పోలీస్ కాడికి వస్తే పోలీసుల నుంచి కనీస స్పందన కరవైనది జస్ట్ అప్లికేషన్ తీసుకున్నారు కానీ ఎస్ఐ గారు చెప్తే ఎస్ఐ గారు కూడా కనీసం ఇటువైపు కూడా రావడం లేదు ఇటువంటి ఏఎస్ఐ గారు ఏమో కంప్లైంట్ ఇచ్చే వెళ్ళిపోండి అని చెప్పేసి నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు కనీసం పోలీసుల నుంచి కనీస స్పందన కూడా కనబడతలేదు ఇది ప్రజాస్వామ్యమా అసలు ఓటింగ్ ఎమ్మెల్సీ పట్టభాధులు పాల్గొనే ఎన్నికల్లో కూడా డబ్బులు వస్తున్నారు పోలీసుల నుంచి కనీస స్పందన కూడా నాకు ఇక్కడ కనబడతలేదు ప్రతి పోలీసులు ఇదే విధంగా జరుగుతూ ఉంది పట్టించుకోవడం లేదు నేను ఎమ్మెల్సీ క్యాండిడేట్ ని అశోక్ కుమార్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేను నా పైన దాడి చేయడం జరిగింది